నీ పరిచర్య నేను ఎరుగుతాను. ఈ ఉదయకాలంలో ఈ సమయమున మనతో కూడా దేవుడి మాట అంటున్నాడు, నీ పరిచర్య నేను ఎరుగుదును.
ఆమేన్.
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 నువ్వేం పరిచర్య చేస్తున్నావు, ఏ పరిచర్య ఉంది నీ జీవితంలో, ఎలాంటి పరిచర్య చేస్తున్నావు, దేవునికే మహిమ కలుగును గాక. ఎలాగూ పరిచర్య చేస్తున్నావు, ఏ విధంగా పరిచర్య చేస్తున్నావు, పరిచర్య చేయువాని వలె నువ్వు ఉన్నావా లేకపోతే ప్రభుత్వం చేసేవాడివిగా నీవు ఉన్నావా అనేది చాలా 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 దేవునికి తెలుసు. ఆమేన్.
ఆమేన్.
చాలామంది పరిచర్య చేయువాని కంటే ప్రభుత్వం చేయువాని వలె జీవించుటకు ఇష్టపడతారు. ఎవరైనా మన దగ్గర ఉండి మనకు పరిచర్య, నిజంగా మనకు పరి మనకు పరిచర్య చేసేటి వాళ్ళు ఉంటారు, మనతో కలిసి పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు, మన క్రింద ఉండి పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు. బైబిల్లో అన్ని రకాల పరిచర్యలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే అన్న మాట రాయబడి ఉంది. పరిచర్యలు ఎన్ని ఉన్నాయంటే నానా విధాలుగా ఉన్నాయి. ఎన్ని విధాలుగా ఉన్నాయి పరిచర్య. పరిచర్యను గురించినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ దినం మనం నేర్చుకునబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రైట్, దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేస్తే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆఖరి మాటలో ఒక మాట ఉంటుంది, పరిచర్య అయితే పరిచర్యలోను అని. దాని ముగింపుకి ఏంటి తెలుసా అంటే అది ఆరో వచనం నుంచి ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు అది కంటిన్యూ కాంటెక్స్ట్. అది ఆ కంటిన్యూ వాక్య భాగంలో పరిచర్య అయితే పరిచర్యలోను పని కలిగి యుందుము అనే మాట కల రాయబడి ఉంది. మనందరం పరిచర్యలో పాలిభాగస్థులమై ఉన్నాము.
ఆమేన్.
దేవునికే మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, దేవుడే పరిచర్య ధర్మం జరగటానికి అపోస్తలులను, సువార్తికుల, ప్రవక్తల, ఏమంటే కాపర్ల, ఉపదేశకులను ఏర్పాటు చేసి ఉన్నాడు.
ఆమేన్.
దేవునికే మహిమ కలుగును గాక.